అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఇదేంటో తెలుసా? పొడి సేమియా అంటారు. అంటే Ramzan special సేమియాతో మేము పొడి సేమియా చేసుకున్నాము. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అయితే ఇదైతే నేను రంజాన్ ఆఫ్టర్ ఇప్పుడు తింటమేనండి ఇవాళ. ఇన్ని రోజులు కుదరలేదు నాకు. ఇది వచ్చేసి ఇలా ప్యాకెట్లో ఉంటాయి. ఇది గోధుమ పిండితో చేసినవండి. పట్టుకోగానే విరిగిపోతూ ఉంటాయి అండి అవి. సో వాటిని మనం పీసెస్గా చేసుకొని మనం ఏవైతే రెసిపీ చేయాలనుకుంటున్నామో వాటికి యూజ్ చేసుకోవచ్చు. అది పాల సేమియా అయినా అవ్వచ్చు, పొడి సేమియా అయినా అవ్వచ్చు. పొడి సేమియా అంటే పాలు వేయము అంతేనండి. సో ఇప్పుడు దీన్ని అయితే మేము కొన్ని తీసుకొని గీ వేసుకున్న ప్యాన్ పెట్టేసుకున్నాం కడాయి. ఇది కడాయి పెట్టేసుకొని ఈ కడాయిలో కొంచెం గీ ఎక్కువగానే వేస్తాం మేము. అయితే ఈ సమ్మర్ కదా, కొంచెం గీ వాడకూడదు అన్న ఆలోచన అయితే ఉంది మైండ్లో. ఎక్కువ గీ వాడము, వాడడం అయితే గీ వాడతాము. ఇవన్నీ వేసి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో కుక్ చేసుకోకూడదు ఎట్టి పరిస్థితిలోనూ కూడా. ఇదంతా కుక్ అవడానికి కొంచెం ఒక నిమిషం అట్లా టైం పట్టచ్చు. ఈలోపు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ఎప్పుడైనా తింటే కనుక ఎలా చేశారో తెలిస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా చేసుకుంటాము, ఇంకా ఏ విధంగా అయినా చేసుకోవచ్చా అనేది కూడా నాకు చెప్పండి. ఇప్పుడైతే ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కూడా మనం దీన్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు ఏంటంటే మనం కొంచెం దగ్గర ఉండి కుక్ చేసుకోవాలి, ఎందుకంటే అది మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దగ్గరుండి కుక్ చేసుకుంటే మంచిగా కుక్ అవుతుందండి. ఇది ఏంటంటే ఈ సేమియా నార్మల్ సేమియాలా అంటే వామసెల్లి సేమియా లాగా అయితే కాదు, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది ఇది. వామసెల్లితో మనం సేమియా చేసుకుంటే అది ఎంతసేపు అయినా మిల్క్ అనేది అబ్జర్వ్ చేసుకోదు. ఇందులో మీరు లీటర్ పాలు వేసి కుక్ చేసినా కూడా ఆ లీటర్ పాలు కూడా మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని మళ్ళీ స్టిక్కీగా అయిపోతుందండి. సో మీరు దానికి దీనికి డిఫరెన్స్ అదే. సో ఏమైనా కుక్ చేసుకుంటే ఇప్పుడు ఇది చేసుకున్నదైతే పొడి సేమియా వెంటనే వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్గా ఉంటుంది, లేకపోతే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది, గట్టిగా అయిపోతూ ఉంటుంది మళ్ళీ. సో ఇలా అయితే దీన్ని మనం ఇది రోస్ట్ చేసుకోవడమే ప్రాసెస్ అండి. ఇది వన్స్ రోస్ట్ చేసుకుంటే కనుక కుక్ చేయడం 5 మినిట్స్ అంతే. ఇది రోస్ట్ చేసుకోవడమే, ఎందుకంటే ఇది మాడిపోకుండా మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి కాబట్టి. చూసారు కదా, అలాగా కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది అంతా కూడా. దీన్ని సైడ్ తీసేసుకుందాము. ఈలోపు ఒక తపాలాలో వాటర్ పెట్టుకున్నాము. ఒక 2 కప్స్ 3 కప్స్ వాటర్ పెట్టుకుంటే చాలు. పర్టిక్యులర్గా ఎన్నే పెట్టుకోవాలని ఏం లేదు.
ఇది దీంట్లో సాల్ట్ వేస్తున్నాం, కొంచెము టేస్ట్ కోసం సాల్ట్ కొంచెం వేసుకుంటాం అంతే. ఇందులో సాల్ట్ వేసుకొని ఈ వాటర్ మరిగే వరకు కూడా మనం మరగపెట్టుకోవాలి వాటర్ని బాగా. ఈ వాటర్ మరిగేదాకా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సాల్ట్ వేసాం కదా, దీంట్లో ఇంకేమి గీ కానీ ఇంకేమీ యాడ్ చేయము. ఈ వాటర్ బాయిల్ అయ్యే వరకు కూడా మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టండి. నా ఛానల్లో అసలు మీకు నా కుకింగ్ నచ్చుతుందో లేదో నాకు తెలియాలి కదా, నాకు కామెంట్ చేయండి. అయితే ఇది వాటర్ అనేది బాయిల్ అవుతుంది చూస్తున్నారు కదా. సో ఇది బాయిల్ అయ్యేటప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టాము, సేమియా మాత్రం లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాము. ఓకేనా? దీంట్లో మనకి ఎంత సేమియా అయితే కావాలో, మీరు ఎంత సేమియా అయితే తినగలరో అంత సేమియాని మీరు ప్లేట్లోకి సపరేట్ చేసుకోండి. ఎందుకంటే చాలా సేమియా ఫ్రై చేసాం కదా. ఇప్పుడైతే ఫ్లేమ్ ఆఫ్ చేసి ఫ్లేమ్ కట్టేసిన తర్వాతనే ఈ సేమియా వేసి మూత పెట్టేస్తున్నాం. ఒక్కసారి తిప్పి ఫ్లేమ్ స్టాప్ ఆపేసిన తర్వాత ఈ సేమియా వేసి అంతా ఒక్కసారి తిప్పేసుకొని మూత పెట్టుకుంటామేనండి. ఒక్క నిమిషం అట్లా అయిన తర్వాత ఇట్లాగా మీరు అన్నానికి గంజి వంచుతారు చూసారా, అలా గంజి వంచినట్టు వంచేసి దీంట్లో కొంచెం గీ అట్లాగే కొంచెం షుగర్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒక్క నిమిషం అట్లా, ఒక్క నిమిషం కూడా అసలు ఒక 4-5 సార్లు తిప్పుకుంటే చాలు. గీ ఎక్కువ వేయట్లేదు, కొంచెం దావాద్రిగా అనిపిస్తుంది ఎండకి. ఇదంతా ఒక్కసారి మంచిగా తిప్పేసుకోండి. అంతా మంచిగా కలిపేసుకున్నాక ఇది మంచిగా మిక్స్ చేసేసుకున్నాక మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. సో ఇది పెద్ద ప్రాసెసే కాదు, మీరు ఎవరైనా కుక్ చేయడం తెలియని వాళ్ళైనా చక్కగా కుక్ చేసేసుకోవచ్చు. సో ఇది కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా సింపుల్గా అయిపోతుంది. వన్స్ సేమియా మనం ఆల్రెడీ కుక్ చేసుకొని, అంటే కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుంటే వాటర్ బాయిల్ చేసుకోవడము, ఆ వాటర్ బాయిల్ అయినాక ఫ్లేమ్ ఆపేసిన తర్వాత ఈ సేమియా వేసి మూత పెట్టుకోవడం, ఒక్క నిమిషం అట్లా మూత పెట్టి మనం వాటర్ అనేది తీసేయడమేనండి. అంతే, సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఇదేమీ మైదాతో చేయలేదు, గోధుమ పిండితో చేసింది కాబట్టి, వీట్ ఫ్లోర్తో చేసింది కాబట్టి ఎవరైనా తినొచ్చు. చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. దీంట్లోకి మేము ఇప్పుడు ఏం చేస్తానంటే, మనం ఆల్రెడీ మీకు చూపించాను, మన సేమియా మీద టాపింగ్ వేస్తాం కదా, లాస్ట్ టైం చూపించాను మీకు, నేను వీడియో కూడా పెట్టాను. కావాలంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్తే ఆ వీడియో కూడా ఉంటుంది, ఎలా చేయాలి ఏంటి అనేది. దీంట్లో ఇప్పుడు ఈ టాపింగ్స్ ఏంటిది, ఖర్జూరా, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, అలాగే గసగసాలు, కొబ్బరి, ఇవన్నీ గీలో రోస్ట్ చేసుకున్నామండి. సో ఇప్పుడు చాలా హెల్దీ అండి, హెల్త్ ఫుడ్ అనేది చాలా హెల్దీ ఫుడ్ ఇది. మీరు ఒకసారి ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీస్లో ఇదొకటి. సింపుల్గా క్విక్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఏదైనా ఉంది అంటే ఇది one of the best recipe for breakfast అండి.